తీస్తావా? వీడియో తీద్ది అందరికి ఇద్దాం.
అని వద్దు వద్దులే.
దగ్గరికి రండి.
మీరు అక్కర్లేదు.
జాహ్నవి పౌల్ట్రీ ఫారం పాత బగ్గంలో ఉన్న ఫారం దగ్గర ఉన్నాం. బంగారంపేట, భూదేవిపేట, పాత baggam గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు, కూలీలు, ప్రజానీకం అంతా కూడా ఈ పౌల్ట్రీ ఫారం తాలూకా దుర్గంధం, దుర్వాసనకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగనే అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. ముఖ్యంగా ఆ వేస్ట్ వాటర్ తాలూకు సంబంధించింది పంట పొలాలు నాశనం జరుగుతున్నాయి. దోమలు, ఈగల వలన మొత్తం మామిడి, జీడి, వరి పంటలన్నీ కూడా నాశనం అవుతున్నాయి. కాబట్టి ఈ పౌల్ట్రీ ఫారం పెట్టి 10 సంవత్సరాలు అయ్యింది, అభివృద్ధి చెందింది, అలాగనే లాభాలు కూడా గడించింది. ఇప్పుడు అది విస్తరణకి దారితీసిన క్రమంలో మొత్తం 3 గ్రామాల ప్రజానీకానికి చాలా ఇబ్బందిగా ఉంది. కావున ప్రజల ఆరోగ్య దృష్ట్యా, పంటల నాశనం కాకుండా బతికించే దృష్ట్యా ఈ జాహ్నవి పౌల్ట్రీ ఫారంని తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం.